హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఇంట్లోనే వెన్న నెయ్యి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ మనము పెరుగు పెట్టుకుంటాం కదా, దాంట్లో పైన మీగడ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి ఎవ్రీడే. అండ్ పాలు ఎట్లా కాంచాలంటే సిమ్లోనే పెట్టి మంచిగా కాంచుకోవాలి. పొంగేటప్పుడు వెంటనే ఆఫ్ చేయాలన్నమాట. ఆఫ్ చేసి కొంచెం చల్లారిన వెంటనే లైట్ లైట్గా మీగడ కడుతుంది కదా, అప్పుడు మళ్ళీ ఆన్ చేసి మళ్ళీ సిమ్లో పెట్టి మళ్ళీ కొద్దిసేపు ఆన్ చేసుకోవాలి. నీకు వెన్న ఎక్కువ కావాలి అంటే అట్లా ఒక 2-3 సార్లు చేస్తే మంచిగా మీగడ ఎక్కువ గడ్డ కడుతుంది అనమాట. సో అట్లా అయినప్పుడు దానికి మూత మాత్రం పెట్టకండి, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ అయిపోతుంది పాల మీద మీగడ. తర్వాత ఆ మీగడ తీసేసి సపరేట్గా అయినా తోడేసుకోవచ్చు, పాలతో పాటు కూడా తోడేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత ఒక 1 వీక్ వరకు రోజు తీసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇలా ఇంత గిన్నెకు అవుతుందన్నమాట. తర్వాత దాన్ని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా వస్తుంది. నీళ్ళు పోయకుండా మిక్సీలో ఓన్లీ మీగడను మాత్రం మిక్సీ పట్టాలి ఫస్ట్. బాగా మిక్సీ పట్టిన తర్వాత వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత ఇలా ఇలా గడ్డలాగా మిక్సీలో పైకి తేలుతుంది. అప్పుడు మనము దాన్ని తీసి బయటికి తీసి ఇదో ఇలా ఇంకొన్ని ఎక్కువ వాటర్ వేసి వెన్న అంతటిని నీట్గా కడగాలి. కడిగి ఇంకో బౌల్లో వేసుకోవాలి. కడిగి బౌల్లో వేసుకున్న తర్వాత ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత మళ్ళీ దాంట్లో ఉండే వాటర్ని మెల్లగా వంచాలి. ఇట్లా చేతుకున్నదంతా తీసేసి నీట్గా ఒక సైడు మంచి పాత్రలో పెట్టుకొని ఇట్లాంటి దాంట్లో పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని బాగా పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టాలి. కాసేపు సిమ్లో పెట్టి లైట్గా వాటర్ తేలుతున్నాయినప్పుడు కొంచెం ఆన్లో పెట్టి నేను చూపిస్తా చూడండి, అది మెల్లగా అవుతూ ఉంది. అట్లా మెల్లగా పొంగు వచ్చేటప్పుడు కొంచెం మీడియంలో పెట్టి అట్లే చూసుకుంటూ ఉండాలి. పక్కకి వెళ్ళిపోతే మాడిపోతుంది. యాక్చువల్లీ నేను పక్కకి వెళ్ళిపోయాను పిల్లలు ఏడుస్తుంటే. సో కొంచెం రెడ్డిష్ అయిపోయింది. ఇక్కడైతే ఇట్లా పొంగుతున్నప్పుడు అక్కడే ఒక 2 మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. నేను యాక్చువల్లీ వీడియో అంతా ఫార్వర్డ్ చేయలేదు, ఎందుకంటే కొందరికి కొంచెం తెలుసు, కొందరికి అసలు ఏం తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అరే బేసిక్ కూడా తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకుండా స్లో మోషన్లో నార్మల్గానే పెట్టేశాను. సో ఇలా వాళ్ళకి మధ్యలో కన్ఫ్యూజ్ అయ్యారనుకో, ఇలా పొంగుతుంది ఏంటంటే టెన్షన్ పడతారు కదా తెలియని వాళ్ళైతే, అందుకని నేను మొత్తం నీట్గా చూపిస్తున్నాను అనమాట. సో ఈ విధంగా కలర్ లైట్ లైట్గా చేంజ్ అవుతుంది. నెక్స్ట్ వెయిట్ చేస్తూ ఉండాలి. అట్లా ఆయిల్ పైకి నిదానంగా వస్తూ ఉంటుంది. ఈ కలర్కి వచ్చినప్పుడు ఆఫ్ చేసుకోవాలి. నేను మర్చిపోయి వెళ్ళిపోయాను, కొంచెం రెడ్డిష్ అయింది. కాకపోతే ఇంత ముందుకు చూసారు కదా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఆఫ్ చేసుకుని తెరగొట్టుకొని మంచి గ్లాస్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you so much.